ఈ ఫోర్ వీలర్ ఎక్కడన్నా కానీ నో పార్కింగ్లో కానీ రోడ్డుకి అడ్డంగా పెట్టిపోయింటే ఆ ముందరున్న టైర్కి ఈ రకంగా పెట్టేసి ఇది లాక్ చేసేస్తాము. వెహికల్ అట్నే ఇది అయిపోతుంది. అలాగే ఇది నైట్ టైం మేము ఏదైనా డ్యూటీస్ ఉన్నప్పుడు ఈ రేడియం జాకెట్ వేసుకొని ఈ బ్యాటిన్ లైట్కు ఓపెన్ చేసుకొని ఏదైనా వెహికల్స్ స్టాప్ చేయాలని అనుకున్నప్పుడు ఇది రెడ్ సిగ్నల్తో స్టాప్ అని అనేది గ్రీన్ సిగ్నల్ వేసుకొని రమ్మని చెప్పి పిలిచడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇది బ్రీతింగ్ ఎనలైజర్. బ్రీతింగ్ ఎనలైజర్ ఈ డ్రంక్ అండ్ డ్రైవ్ ఏదైతే వెహికల్ మీద కానీ వాళ్ళు తాగి నడిపేటప్పుడు ఈ రకంగా వాళ్ళకు పెట్టేసి నోట్లో పెట్టుకొని ఊదినప్పుడు ఒకవేళ ఆల్కహాల్ తీసుకోకుండా ఉంటే వాళ్ళకు గ్రీన్ లైట్ ఉంటుంది, ఆల్కహాల్ తీసుకొని ఉంటే రెడ్ లైట్ పడుతుంది. అది కూడా 30 to 200 వరకు ఈ దీంట్లో రీడింగ్ కూడా చూపెడుతుంది. దీనికి ఆల్రెడీ స్లిప్ వచ్చేస్తుంది. దీన్ని మళ్ళీ కోర్టులో ప్రొడ్యూస్ చేస్తే 10,000 రూపీస్ వరకు with fine drunk and drive. ఈ హ్యాండ్ సెట్ ఈ కమ్యూనికేషన్స్ చేసుకోవడానికి అప్ టు 5 kms వరకు ఉపయోగపడుతుంది. దీని ద్వారా మేము వాళ్ళకు డ్యూటీలు చెప్పడం కానీ వాళ్ళు మాతో రెస్పాన్స్ కావడం కానీ ఇది జరుగుతుంది. అలాగే హెల్మెట్స్, ఈ హెల్మెట్ వలన చాలా ఉపయోగం ఉంది. టూ వీలర్ నడిపే వాళ్ళు అండ్ వెనకల కూర్చున్న వాళ్ళు ఇద్దరు కూడా ఖచ్చితంగా హెల్మెట్ పెట్టుకోవాల్సిందే. ఆ హెల్మెట్ పెట్టుకోకుండా ఉంటే 1035 రూపాయలు ఫైన్ కూడా పడుతుంది. హెల్మెట్ వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి, వాళ్ళకి సేఫ్టీ కూడా ఉంటుంది, ప్రతి ఒక్కటి ఇది ఉంటుంది. అలాగే ఈ ట్రాఫిక్ సింబల్స్, ఈ సింబల్స్ ప్రతి ఒక్క హైవేలలోనూ ట్రాఫిక్ జంక్షన్ల దగ్గర టౌన్లో కూడా ఎక్కడ పెట్టింటారు. పెట్రోల్ బంక్ డిస్టెన్స్ చూపెడుతూ పెట్రోల్ బంక్ 200 మీటర్స్ ఆ రకంగా సింబల్స్. ఇవన్నీ మొత్తం పార్కింగ్, ఈ పార్కింగ్ ఎక్కడ చేయాలా ఎక్కడ చేయకూడదు, ఇది నో పార్కింగ్, ఎక్కడ పెట్టకూడదు ఏది అనేది. ఈ సింబల్స్ కూడా రైల్వే ట్రాకులు ఉన్న దగ్గర కానీ, తర్వాత ఈ నేరో రోడ్లలో కానీ ఈ రకంగా ముందే అడ్వాన్స్గా ఈ సిగ్నల్స్ ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా ఈ ట్రాఫిక్ రూల్స్ పాటించి వాళ్ళు వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పేసి.